And um, also for my teachers uh, who.
లష్కర్ కార్పోరేషన్ ఏర్పాటు చేయాల్సిందేనని సనత్నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ధర్నా చౌక్లో లష్కర్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో చేపట్టిన దీక్షలో ఎమ్మెల్యేలు తలసాని శ్రీనివాస్ యాదవ్, ముఠా గోపాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా తలసాని మాట్లాడుతూ రెండు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన సికింద్రాబాద్ ప్రాంతాన్ని కార్పొరేషన్గా ఏర్పాటు చేయాలన్నదే ఈ ప్రాంత ప్రజల డిమాండ్ అన్నారు.
కుర్మ హేమలత గారు, ఈశ్వరి మహేష్ అన్న గారికి, నరేందర్ గారు, మరొక యువ నాయకులైనటువంటి తమ్ముడు ముఠా జయసింహ గారు,
ఇదంతా ఒక ఎత్తు అయితే నూట యాభై డివిజన్లు ఉన్నప్పుడే సికింద్రాబాద్ ప్రాంతానికి అభివృద్ధి అనేది నోచుకోకుండా పోయింది. ప్రతిరోజు ఏంటంటే పెరుగుతున్న నగరాలు బంజారాహిల్స్ కానీ, జూబ్లీహిల్స్ కానీ, ఇప్పుడు అన్నట్టు కోకాపేట, మణికొండ ఈ ప్రాంతాలన్నీ పెరిగిన కొద్దీ ప్రభుత్వాలు అయితే నిధులు ఇస్తున్నారో జిహెచ్ఎంసీ అంతా కొత్త నగరాల మీద అభివృద్ధి చేస్తూ కొత్త నగరాల పట్ల ఫ్లైఓవర్లు కానీ ఇంకోటి కానీ అవన్నీ కూడా కొత్త నగరాల మీద కడుతూనే పోతా ఉన్నాయి. సో సికింద్రాబాద్ ప్రాంతం అనేది కొద్దిగా శ్రీనివాస గారికి దక్కుతుంది. సో ఈరోజు వారు సనత్ నగర్ శాసనసభ్యులుగా మాజీ మంత్రివర్యులు మనకి మద్దతు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయము. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఈ విషయంలో ఆలోచించి మనకు సికింద్రాబాద్ ఇవ్వాలని చెప్పి వారికి రిక్వెస్ట్ చేస్తే వారు కూడా.
లష్కర్ జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో ఇందిరా పార్క్ దగ్గర ఒకరోజు నిరాహార దీక్ష బ్రహ్మాండంగా చేపట్టడం జరిగింది. ఎక్కడైతే నిధులు సమకూరుతున్నాయో అక్కడే వినియోగించాలన్న.
సభాధ్యక్షుడు, లష్కర్ సాధన సమితి అధ్యక్షులైనటువంటి పవన్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ శాసనసభ్యులు పెద్దలు అన్న ముఠా గోపాలన్న గారికి, ఎమ్మెల్ శ్రీనివాస్ గారు, గౌరవ మన కార్పొరేటర్ కుర్మ హేమలత గారు, ఈశ్వరి మహేష్ అన్న గారికి.